మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిని పోలీసులు కస్టడీకి తీసుకున్నారు. కోర్టు ఇవాళ రేపు చలపతిని పోలీసు విచారణకు కస్టడీకి ఇచ్చారు. ఈ మేరకు ఐదు గంటల వరకు నెల్లూరు రూరల్ పోలీస్ స్టేషన్లో పోలీసులు విచారణ కొనసాగే అవకాశం ఉంది. అనంతరం జైలుకు అప్పచెప్పి పదో తేదీ ఉదయం మరోసారి వీరి చలపతిని పోలీస్ కస్టడీకి తీసుకుని విచారించనున్నారు. నెల్లూరు సెంట్రల్ జైల్లో ప్రస్తుతం వీరి చలపతి ఓ హత్యాయత్నం కేసులో జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నారు. ఈ మేరకు ఆయన్ని విచారించే అవకాశం ఉంది.
ఓ గిరన్న గిరన్న గిరన్న.
కొద్దిగా దూరం ఉన్నారు మీరు, అటుపక్క కొంచెం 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 వెనక వెనక కొంచెం వెనక.
Okay okay.
మాజీ డీసీఎంఎస్ చైర్మన్ వీరి చలపతిని పోలీసులు కస్టడీకి తీసుకున్నారు. కోర్టు ఇవాళ రేపు చలపతిని పోలీసు విచారణకు కస్టడీకి ఇచ్చారు. ఈ మేరకు ఐదు గంటల వరకు నెల్లూరు రూరల్ పోలీస్ స్టేషన్లో పోలీసులు విచారణ కొనసాగే అవకాశం ఉంది. అనంతరం జైలుకు అప్పచెప్పి పదో తేదీ ఉదయం మరోసారి వీరి చలపతిని పోలీస్ కస్టడీకి తీసుకుని విచారించనున్నారు. నెల్లూరు సెంట్రల్ జైల్లో ప్రస్తుతం వీరి చలపతి ఓ హత్యాయత్నం కేసులో జ్యుడిషియల్ రిమాండ్లో ఉన్నారు. ఈ మేరకు ఆయన్ని విచారించే అవకాశం ఉంది.